హాయ్ అండి, ఈరోజు మా సొంతూరులో కొత్త ఇల్లు కడుతున్నాం కదా, అక్కడ స్లాబ్ వేయడం అనమాట. అందుకని చెప్పేసి వెళ్తున్నాము. స్లాబ్ ఎలా వేస్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను, చూడండి. మీ స్లాబ్ వేస్తే మేమేందుకు చూడాలి అని అనుకుంటున్నారేమో, లేదు, నా సంతోషాన్ని మీతో పంచుకోవడానికి, నా కష్ట సుఖాలు మీతో పంచుకుందామని చెప్పేసి చూపిస్తాను, చూడండి అని చెప్తున్నాను. ఓకేనా? మరి వెళ్తున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. నుంచి 2.5 గంటల జర్నీ, అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో.
తెల్లవారిన దగ్గర నుంచి తిరుపతి నుంచి ఊరికి తీసుకెళ్లడానికి కావాల్సిన సామాన్లన్నీ కూడా సర్ది పెట్టి, పిల్లలకి స్నానం చేపించి, నేను స్నానం చేసి వాళ్ళందరినీ రెడీ చేసి పిల్లలకి టిఫిన్ పెట్టి తలములకలై నేను పని చేస్తుంటే మా ఆయనేమో రెడీ చేసిన వాళ్ళని తీసుకొని వచ్చి కారెక్కి రెడీగా కూర్చున్నారనమాట. ఇది మగవాళ్ళు చేసే పని. మొత్తానికైతే కారు ఎక్కేసి బయలుదేరిపోయాము. ఏదో విధంగా ఇక ఊరైతే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి. ఇక వెళ్ళేటప్పుడు స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం అలవాటు కదా, వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అలాగే మధ్యలో మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా తీసుకెళ్తున్నాం అనమాట. వాళ్ళని కూడా కారు ఎక్కిపించుకొని ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎందుకో తెలియదు కానీ మా ఆడపడుచుని వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడల్లా నాకు మనసుకి ఏదో తెలియని హాయి అయితే కలుగుతుంది. వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళు నాతో ఉన్నప్పుడు అమ్మయ్య అందరూ మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు అనే భావన అయితే కలుగుతుంది అనమాట. ఎలా అయితేనే మొత్తానికి అందరూ కలుసుకుని ఊరైతే బయలుదేరి వెళ్తున్నాము. మరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. మరి వెంకటేశ్వర స్వామి తల్లి వకులామాతను కూడా దర్శించుకోవాలి కదా. అదిగో వకులామాత గుడి, వకులామాత అమ్మవారి గుడిని కూడా, గుడి గోపురాన్ని కూడా దర్శించుకొని బయలుదేరిపోదాం అని చెప్పేసి దర్శించుకుని మనసులో అయితే బలంగా కోరుకున్నాను, ఏ ఆటంకం రాకుండా ఇంటి స్లాబ్ పూర్తయిపోవాలి అని చెప్పేసి. ఇక అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు వాతావరణం అయితే బాగానే ఉంది, మబ్బు అది ఏమి వేయలేదు, ఎండ కాస్తుంది, బాగానే ఉంది. నేను స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆకాశం వైపే చూస్తున్నాను ఏమైనా మారుతుందేమో అని, కానీ వెదర్ బాగానే ఉంది. మొత్తానికైతే అన్ని ఘట్టాలు దాటుకొని ఊరికైతే వచ్చేసాము. కారులో 2.5 నుంచి 3 గంటలు కూర్చునేసరికి నిజంగా కాళ్ళు పట్టేసినట్టు అయిపోయాయి. ఎలా అయితే చేరుకున్నాం. పిల్లలు చూసారా కిందకి దిగ్గాని ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా ఆడపడుచు వాళ్ళ బాబు పార్థు బాబు అనమాట. వాడిని చూస్తే ఎక్కడలేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది. తిరుపతి నుంచి ఇంటికి కావాల్సిన కొన్ని సరుకులు సామాన్లు అయితే తెచ్చాము. అవన్నీ కారులోంచి తీసి ఇంట్లో సర్ది పెట్టేశాము. ఈ లోపు పిల్లలు బాగా ఆడుకున్నారు. నాకు వీళ్ళ నలుగురిని ఒకే చోట చూస్తే భలే అనిపిస్తుంది, ఎందుకంటే మా రాబోయే తరానికి కాబోయే వారసులు వీళ్ళే కాబట్టి. వీళ్ళు ఇప్పుడు చిన్న చిన్నగా కనిపించవచ్చు, కానీ ఒకప్పటికి వాళ్ళ దగ్గరే మనం చిన్నోళ్ళగా కనిపిస్తాం కదా. పిల్లలు ఇలా ఆడుకునేటప్పుడు చేసి ఇక స్లాబ్ వేసే దగ్గర పూజ చేయాలి కదా అని చెప్పేసి నేను ఒకరిని, అలాగే మా ఆయనేమో ప్రసన్నని తీసుకొని వెళ్తూ ఉంటే ప్రసన్న వాళ్ళతోనే ఆడుకుంటాను నేను రాను అని ఆడడం మొదలుపెట్టింది. అయినా కూడా పూజ చేసే దగ్గర మన ఇంటి ఆడపిల్ల ఉండాలి కదా అని బలవంతంగా వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చేసారు.
ఇదిగో ఇదే మన కొత్త ఇల్లు. కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక వచ్చిన వెంటనే లేట్ చేయకుండా ముహూర్తం దాటిపోకుండా పూజ చేసేయాలి అన్నారు. అందుకని చెప్పేసి ఇక పైకి ఎక్కెళ్తున్నాం అనమాట. ఎందుకంటే స్లాబ్ వేసే దగ్గర మనం పూజ చేయాల్సి ఉంటది కాబట్టి. ఇక కొంచెం కష్టంగానే ఉంది. ఇనుపువి అన్ని కట్టేశారనమాట, కమ్మీలు అన్ని కట్టేశారు. కానీ అందులో నడవడం కొంచెం కష్టంగా ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయన ఒక్కరినే చేసేసి వచ్చేయమంటే ఆయన ఏమో లేదు లేదు రా ఎలాగోలాగా అని చెప్పేసి అన్నారు. ఇక అలా అన్నారు కదా అని చెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. పిల్లల్ని కూడా ఇంకా కష్టపడి ఎలాగోలాగా తీసుకెళ్ళాము. పూజ ఎప్పుడైనా కూడా, ఏ పూజ అయినా కూడా ఫస్ట్ భర్తే చెయ్యాలి. ఇంట్లో ఉన్న భర్త మాత్రమే చెయ్యాలి. మగోడు చేసిన పూజ ఆ కుటుంబం మొత్తానికి చెందుతుంది. కానీ ఆడది చేసిన పూజ మాత్రం ఆమెకి వాళ్ళ పిల్లలకి మాత్రమే చెందుతుంది. ఈ విషయం చాలా మంది గమనించరనమాట. ఇదిగో ఇది చూసారా, ఈ ఊరంతా మా ఊరు రాజుపల్లి అనమాట. చాలా బాగుంటది, పచ్చగా భలే ఉంటది, నాకైతే బాగా నచ్చుతుంది. ఇక మా ఆయన పూజ అయితే స్టార్ట్ చేశారు. ఏం చేయాలి ఏంటి అనేది నేను ఒకవైపు నుంచి చెప్తూ ఉంటే ఆయన అది ఫాలో అవుతూ అక్కడ పూజ చేస్తున్నారనమాట. పూజ ఎక్కడ చేయాలి అంటే మనకి స్లాబ్ ఏ వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకొని వేసుకొని వస్తామో ఆ వైపు పూజ చేయాలని చెప్పేసి పంతులు గారు చెప్పారు. అందుకని చెప్పేసి ఆ మూలలోనే పూజ అయితే చేసేసాము. అక్కడ మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా అత్తగారు ఉన్నారు కదా, వాళ్ళు స్లాబ్ పైకి ఎక్కి చిన్నపిల్లలతో రాలేక అక్కడ ఉండి షెడ్ దగ్గర మేము పూజ చేసే వైపు చూస్తున్నారనమాట. ఇక పూజ పూర్తి చేసుకొని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, మేస్త్రీలకి అవి కట్నాలు అవి ఇవి అన్ని ప్రాసెస్ ప్రకారం ఫాలో అయ్యి మొత్తం మీద స్లాబ్ పూజ అయితే పూర్తి చేసాము. స్లాబ్ పూజ పూర్తయిన తర్వాత కొంచెం సేపు అక్కడ ఉందాము అన్నా కూడా వీలు కానంతగా ఎక్కడ చూసినా కమ్మిలే, నించోడానికి కూడా కాలేదు. కొంచెం సేపు నించుందామన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. నాకు అనిపించింది మనం కాసేపే ఇక్కడ నించొని ఉండలేకపోతున్నాం కదా, మన ఇల్లు అయినా కూడా ఈ పనిచేసే కష్టపడే వాళ్ళందరూ కూడా ఎంత సేపటి నుంచి అలా నించొని అలా కడుతూ ఉన్నారు కదా, నిజంగా గ్రేట్ కదా అనిపించింది. ఎందుకంటే మనం కాసేపు నించోలేకపోయినా వాళ్ళు అదే పని చేస్తూ బ్రతుకుతూ ఉంటారు కదా. నిజంగా ఇలాంటి ఎవరి కష్టాన్నైనా కూడా తక్కువ చేయడానికే లేదు అసలు. మా ఇంటి పై నుంచి కానీ చూసినట్లయితే ఇదిగో మా ఊరైతే ఇలా కనిపిస్తుంది. ఇదే రాజుపల్లి. చాలా అందంగా ఉంటది. పల్లెటూరు కాబట్టి పచ్చని వాతావరణంతో భలే ఉంటది. ఇక్కడ పూజ అయితే పూర్తి అయిపోయింది కదా. ఇక వెళ్ళి పని చేసేటప్పుడు ఆ సిమెంట్ కలిపే మిల్లర్ ఉంటది కదా, దానికి కూడా పూజ చేయాలి స్టార్ట్ చేసే ముందు అని అన్నారు. అందుకని వెళ్తున్నాము. ఇది ఇక్కడ చూసారా, ఇది సంప్ అన్నమాట. ఇది చాలా పెద్దది, భూమి లోపలికి కట్టారు. ఎందుకంటే ఇక ఇంటికి మొత్తానికి వాటర్తో తడపాలి కదా, అందుకని చెప్పేసి చాలా పెద్దదైతే కట్టారు. అదిగో మిల్లర్ వచ్చేసింది, ఇంటి ముందు అయితే పెట్టారు. ఇక దీనికి కూడా పూజ చేయాలి అని అన్నారు. అందుకని చెప్పేసి ఇక దీనికి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేసేది ఆడవాళ్ళే చేయాలి కాబట్టి పూజ అంతా బాగానే ఏర్పాటు చేసేసి తర్వాత మా ఆయన్ని పిలిస్తే మా ఆయన ఇక ఉన్న దగ్గరికి పూజ మొత్తం కంప్లీట్ చేశారు. ఎందుకంటే ఇది మనకి ఎంత బాగా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు పనిచేస్తే అంత వేగంగా ఇంటి స్లాబ్ అయితే పూర్తవుతుంది. అదిగో అక్కడ ఒక లారీ వస్తుంది కదా, అదే మన ఆంధ్ర నుంచి కర్ణాటకకి కలిపే రోడ్డు అన్నమాట. మా ఇంటికి 100 అడుగుల దూరంలో కర్ణాటకకి ఆంధ్రాకి మధ్య చెక్ పోస్ట్ ఉంటుంది, అదే ఆ రోడ్డు. ఈ రోజు స్లాబ్ వేస్తున్నారు కానీ ఒక పక్క నాకు గుండె దడ దడ కొడుతుంది, ఎందుకంటే మబ్బులు బాగా విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఇంకా స్లాబ్ ఏమో అని సగం సగం వేస్తా ఉన్నారు, అందుకు నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. మొత్తం మీద ఏం కాకుండా చూడని వెంకటేశ్వర స్వామిని అయితే చాలాసార్లు అడిగాను. ఇక స్లాబ్ స్టార్ట్ చేసి వేస్తున్నారు. మేము పూజ పూర్తి చేసుకొని మేము ఇప్పుడు ఉంటున్న ఇంటి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. మా ఆడపడుచు వాళ్ళ బాబుతో కాసేపు ఆడుకుందామని ఎత్తుకుంటే వాడు వెళ్ళేటప్పుడు ఆవులు కుక్కలు కనిపించేవన్నీ కూడా చూపిస్తూ చూపించమంటున్నాడు. సరే అని చెప్పి వాడికి అన్ని చూపించుకుంటూ కాసేపు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ మా అత్తగారు ఎండతో నించొని అక్కడ మిషన్ దగ్గర ఆ పని వాళ్ళకి ఏమైనా కావాలన్నా అది ఇది అడుగుతూ ఏమైనా సరిపోలేదా అని చూసుకుంటూ అక్కడే ఉండిపోయారు. చాలా ఎండ కాస్తుంది కానీ ఇంకోవైపు మబ్బు కూడా వస్తుంది. ఆవిడ దాని గురించి కూడా టెన్షన్ పడుతున్నారు అనమాట. ఇంక సరేలే అని చెప్పేసి ఆవిడకి ఇంటి నుంచి వాటర్ అయితే తీసుకొచ్చాను తాగడానికి. వాటర్ ఇచ్చేసి ఇక కాసేపటి తర్వాత పని వాళ్ళు కూల్ డ్రింక్స్ అవి కావాలన్నారు. అవన్నీ ఇంకా ఏం కావాలనేది మా ఆయన చూసుకుంటున్నారు. ఇక స్లాబ్ అయితే ఎలాగోలాగా పూర్తి చేశారు మొత్తానికి. ఇదిగో ఇలా అయితే వేశారు. ఆ లాస్ట్లో కింద మిషన్ కలుపుతున్న సిమెంట్ పైకి తీసుకొచ్చారు కదా, అక్కడ ఇంకా సెట్ చేస్తున్నారు అనమాట. ఇక అక్కడ మిషన్తో వేయడానికి అవ్వలేదేమో, ఇంకా వీళ్ళే వేసేస్తున్నారు. వేసేసిన తర్వాత ఇక ఇది కంప్లీట్ అయిపోయినట్లే. మొత్తం మీద అయితే స్లాబ్ ఎలాగోలాగా పూర్తి అయిపోయింది. పూర్తి అయ్యేదాకా కూడా నాకు గుండె దడదడ కొడుతూనే ఉంది, వర్షంగానే వచ్చేస్తుందేమో అని. మొత్తానికి ఎలాగోలా స్లాబ్ అయితే పూర్తి అయిపోయింది. స్లాబ్ వేసిన తర్వాత 2-3 గంటలు వర్షం పడకుండా ఉంటే గట్టి పడిపోతుందంట. ఈ 2 గంటలు రాకుండా ఉంటే బాగుందని మనసులో బలంగా అనుకుంటున్నాను. ఇక స్లాబ్ వేయడం పూర్తయిన తర్వాత స్లాబ్ వేసిన వాళ్ళకి, అక్కడికి వచ్చిన పని వాళ్ళకి, అలాగే మాకు అయిన వాళ్ళకి అందరికీ కూడా భోజనాలు బయట నుండే తెప్పించేసాము. తెప్పించేసి ఇక వాళ్ళకి భోజనాలు కార్యక్రమం అంతా పూర్తయిపోయింది. అదే రోజు రాత్రి స్లాబ్ వేసిన తర్వాత ఆ కొత్త ఇంట్లో ఆ దీపం పెట్టాలంట. 5 రకాల నూనెలతో కలిపిన దీపం అయితే పెట్టాలంట. అందుకని చెప్పేసి దీపం పెట్టడానికి కొత్త ఇంటి దగ్గరికి పూజ సామాన్లు తీసుకొని వచ్చాను. కానీ ఆవు పేడ వేసి అందులో పెట్టాలి అని అన్నారు. అందుకని ఆవు దగ్గరికి పేడకైతే వచ్చాను. చీకట్లో నాకేం కనిపించలేదు, కానీ ఆవు పేడ మాత్రం మెరుస్తూ కనిపించింది. అందుకని ఒక ఆకు తీసుకొని ఆకుతో పేడ తీసుకొని కొత్త ఇంటి దగ్గరికి అయితే ఎలాగోలాగా వచ్చేసాను. ఆవు అయితే నన్ను పొడుస్తుందేమో అనుకున్నాను, చీకట్లో నేను దానికి కనిపించలేదేమో. తీసుకుని ఎలాగోలా వచ్చి దీపం అయితే ఆవు పేడ పెట్టి దాని మీద ప్రమిద పెట్టి 5 రకాల నూనె వేసి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే పూర్తి చేసేసుకొని ఇంట్లో దీపం అయితే పెట్టేశాను.
పెట్టేసిన తర్వాత మా అత్తగారు నాకు తోడొచ్చారు. ఇక మా అత్తగారు నేను దీపం పెట్టడం పూర్తయినాక మళ్ళీ ఇంటి నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఒకసారి వచ్చేటప్పుడు ఇల్లుని మళ్ళీ చూశాను. నాకు చాలా టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇల్లు స్లాబ్ వేసి 2.5 గంటలైంది. వర్షం అయితే స్టార్ట్ అయ్యి చాలా విపరీతంగా కురిసేసింది. ఏమవుతుందని భయంతో రాత్రంతా పడుకుని పోయి తెల్లవారు వచ్చి మళ్ళీ ఇంకా తెల్లవారే లేదు, చూడడానికి అయితే వచ్చేసాను. అందరూ అన్నారు బాగానే ఉంది, పర్వాలేదు, 2.5 గంటలు 3 గంటలు దాటిపోయిన తర్వాత కదా వర్షం వచ్చింది, ఏం కాదని చెప్పేసి. కానీ స్లాబ్ వేసిన రోజు రాత్రి వర్షం పడితే చాలా మంచిదంట. నిజంగానే వర్షం అయితే బీభత్సంగా పడింది, స్లాబ్ కూడా ఏం కాలేదు. అమ్మయ్యా అని అనిపించింది. ఏదైనా మన కష్టం పెట్టినప్పుడు ఆ కష్టం వృధాగా పోతుంది అంటే ఎవరికైనా బాధేస్తుంది కదా. నాకు కూడా అలానే భయం వేసింది, మా ఆయన కష్టం ఎక్కడ వృధా అవుతుందేమో అని చెప్పేసి. నైట్ కురిసిన వర్షానికి స్లాబ్ ఏమవుతుందని భయమేసి నైట్ ఇక్కడే ఉండిపోయాము. ఇక ఇప్పుడు బాగానే అనిపించింది కదా, తిరుపతికి అయితే బయలుదేరాలి. బయలుదేరి వెళ్ళేటప్పుడు ఈ వెలం చెట్టు అయితే కనిపించింది. ఈ చెట్టు చూసారా, చెట్టు నిండా కాయలే. నాకు ఛాన్స్ ఇస్తే ఎక్కువ కోసేసుకుంటాను, అంత ఇష్టం అనమాట నాకు వెలంకాయలంటే. ఇంకేదేమైతేనే చెట్టును చూసి మనసు నింపుకుని బయలుదేరిపోయాము. ఆ వెంకటనాథుని దయ వలన టెన్షన్ పడిన అన్ని పనులు సవ్యంగా పూర్తయిపోయాయి. నా కష్ట సుఖాలని మీతో పంచుకుందామని ఈ video చేశాను. ఈ video ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.